అండ్ ఇంకొకటి ఏంటంటే sunscreen అప్లై చేయడం కూడా sunscreen క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాలి, ఈ టూ ఫింగర్స్కి ఫుల్గా sunscreen తీసుకోవాలని మనం యాడ్స్లో కానీ చూస్తుంటాం.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఇంత ఎక్కువగా sunscreen తీసుకోవాల్సి ఉంటుంది? నార్మల్ క్రీమ్స్ తక్కువగా వాడుతుంటారు కదా, లైక్ మాయిశ్చరైజర్స్.
అవును.
ఎందుకు sunscreen క్వాంటిటీ ఎందుకు ఎక్కువ తీసుకోవాలి?
సో, sunscreen బేసిక్‌గా అప్లై చేసుకునేది మీ అపియరెన్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి కాదు. To protect your skin from multiple factors కదా! సో, అప్పుడు మనం ప్రాపర్ క్వాంటిటీలోనే అప్లై చేసుకోవాలి. మీరు ఒక డ్రాప్ తీసుకొని అప్లై చేసుకున్నారనుకోండి, ఒక ఒక చిన్న డ్రాప్ తీసుకొని మీరు అప్లై చేసుకున్నారనుకోండి, అది ఎలా ప్రొటెక్ట్ చేస్తది? సో, మనకి మామూలుగా ఇండియన్ ఫేస్ ఉన్న సైజ్‌కి two and half finger tip units మనం అప్లై చేసుకోవాలి. లేదు నా ఫేస్ చాలా చిన్నగా ఉంది, ఆ క్వాంటిటీ ఎక్కువ అవుతుందంటే సరే అట్లీస్ట్ కంఫర్టబుల్‌గా అప్లై చేసుకోవాలి. అంతేగాని ఫేస్ ఇంత ఉంది మనం ఒక డ్రాప్ అప్లై చేసుకుంటే ప్రొటెక్షన్ ఇవ్వమంటే ఇవ్వదు. సో, మన మన ఫేస్ ఏరియా ఎంత ఉంది దాన్ని బట్టి మనం సఫిషియెంట్‌గా అప్లై చేయాలి.